హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఐదున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజకుమారి బాబా చేను నువ్వు ఉదయం వెళ్తున్నావు, సాయంత్రం వెళ్తున్నావు, ఆ పని ఈ పని చూసుకుంటున్నావు, కానీ మన చేను ఎలాగుందా అసలుకి మంచి అప్ర అసలు ఎప్పుడు చూపిరని చెప్పేసి అని చెప్పేసరికి ఈరోజు రాజకుమారిని చే చేనుకి తీసుకొచ్చానండి. చేను తీసుకొచ్చి మొత్తం అయితే
నాకైతే మన పొలం చూసిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. రోజు ఇంటికాడ ఉండి అసలు బోర్ కొడతా ఉంది. మన చేనుకి వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలికి పచ్చని ప్రదేశం కాడ.
అది కూడా ఇంకా చేలో కూడా కొంచెం చిలప నాటాల్సింది ఉంది. ఇంక రాజకుమారి నాటుతుంది కానప్పటికీ నేను నాటతలే రాజు అని చెప్పేసి ఇంకా నాటాను మాట. చిలప నాటం అయిపోయింది. ఇంకొక ఈరోజు కలుపు మనం చల్లాం కదా అది, మళ్ళీ ఇంకొక పదిహేను రోజులు ఆగి బలం మనం చల్లాలి. చల్లిన తర్వాత మళ్ళీ పదిహేను రోజులకి కలుపు తీస్తే ఇంకా మెల్లమెల్లగా ఇంకా మన పండగ నాటికి క్రిస్మస్ సంక్రాంతి నాటికి వడ్లు అయితే ఇంటికి వచ్చేస్తాయి.
వరి వచ్చేసిద్ది అంతా.
అలా మరి ఇంకా
పద బావ.
ఇంకా ఇంటికైతే వెళ్తున్నామండి. ఇంకా వెళ్తా వెళ్తా ఇంకా దారి మధ్యలో మా నాన్నమ్మ కూడా కలిసి నాన్నమ్మకి ఆరోగ్యం ఎలాగుందో కనుక్కుందాము. ఎందుకంటే ఇప్పుడు ఈ పరిస్థితులు బాగాలేదుగా, మన దాకా జ్వరాలు కదా, ఆమె కూడా కాళ్ళ పట్టుపోయి అంట, అంటే జ్వరం తగ్గింది కానీ ఆమెని కనుక్కొని బాగోగులు పరిచయం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంక వెళ్తా వెళ్తా మా నాన్నమ్మ గారిని కలిసి వెళ్దాం. మరి జాగ్రత్త. కూరగాయలు ఉన్నాయి ఇంట్లో, నేను తీసుకుందాం దారి మధ్యలో పోతా.
ఉన్నాయి నాకు తినేగొని
తినేయా? తినే ఏంటి గడ్డా?
తినడానికి నాకు గడ్డి.
ఈ గడ్డి తిను.
అవును, ఇటు దోశలు చిన్న ఏం లేవా?
దోసకాయ చేయలేదు.
మొక్కజొన్న ఏంటంటే
మొక్కజొన్న ఒక రెండు నెలలు అయితే మొక్కజొన్న వేస్తారు మళ్ళీ.
పాప్కార్న్ తినాలనిపిస్తుంది అంతే.
పాప్కానా తీసుకుందాం.
ఇదేం లేదు.
అది ఆ పొలం వచ్చేసి ఇంకొక నెలలో వేయాలి మరి. నెల కూడా టైం లేదు. వేసారంట గేన్ కార్డు వాళ్ళు మన వేసారంట, చెప్పారు వేయాలని.
నలుగురితో పాటు వెళ్తారు. నలుగురితో పాటు వేస్తే నలుగురితో పాటు మొత్తం చేసేసుకొని బావగారు సాయంత్రం కర్రీ అయితే చేస్తాను. సరేనా? పదండి ఇంటికి వెళ్దాం. కొత్తపాలెం అయితే
ఏం చేస్తున్నావు గ్రాండమా?
ఏం చేస్తున్నానయ్యా, కూర్చున్నా.
అన్నా అన్నా
జ్వరం
ఏం ఎట్టుంది?
బాగానే ఉంది.
ఏం నీరసంగా ఉన్నావు?
ఏంది బాగా కాలు నొప్పి చేసి అల్లాడి సత్తుంటే ఏంది
ఇంకేనా మెజమ్మ సంగతులు?
అన్ని సంగతులు బాగానే ఉన్నాయి.
మటన్ చికెన్లు తెచ్చుకోవడం వండుకోవడాలు అయిపోయిందా?
ఏం లేదు,
మనడకం మొద్దు పంపిద్దామే చేద్దామే లేదే.
అంత లేదులే,
పొద్దున అనగా రెండు కేజీలు చికెన్ తెచ్చుకొని కూర చేసుకొని కొంచెం కూడా పంపించలేదండి అసలు మా నాన్నమ్మ గారు.
లేదులేండి. జ్వరాలు వచ్చి మేము తెచ్చుకోలేదులేండి.
తెచ్చుకోలేదా?
ఆహా.
మేము కూడా తెచ్చుకోలేదులే, ఎందుకని రాజ్కుమార్ తీసుకొచ్చా మటను తీసుకొస్తే ఆ అమ్మాయి అవుతుంది ఆ కార్జాన్ని తీసుకొస్తే ఇంక నేనేం తినకూడదని చెప్పేసి, అది కాదు మామూలు జ్వరాలు పిచ్చి పిచ్చి జ్వరాలు వస్తున్నాయి అన్నీ, తిని ఆడ
బాగానే ఉన్నారు.
గడ్డం గడ్డం చేసి నువ్వే
తిప్పలు పడతాం. చేపించాం మరి దే ఎందుకు మన దాకా
అయితే మళ్ళీ
సుహాసిని కూడా అడుగుతుంది ఎయ్యి అంటుంది పొద్దున.
బాగాలేం బాగాలేదుగా ఏంటిది.
ఎందుకు ఎందుకు పొడుగ్గా ఉంది కదా.
సుహాసిని ఎంటికి అంటే కటింగ్ గాను గడ్డ మీద చేర్చుకొని వచ్చి సుహాసిని కలిగితే చూస్తుంటే ఆ పిల్ల ఎట్నే చూసి ఇదేదని అడుగుతుంది.
నాకేం పెరుగు చట్నీ చేసింది ఆ అమ్మాయి ఏమో కూర చేసుకుంటున్నారు. ఇంకా భోజనం చేసి ఇంకా చా చేలుకి వెళ్ళొద్దాం పాప, చేలు ఎలా ఉండి చూసొద్దాం అని చెప్పేసరికి చేను పోయి కొంచెం చిలక నాటేది ఉంటే నాటి వస్తాను. కలా చేలు కూడా ఇంకా
బాగుందా సీను?
బాగా
మందు చల్లారా?
పొద్దున్న చల్లాడుగా
చల్లే పొద్దున.
నువ్వు చల్లినవా?
ఏం చేయమంటావు,
ఆయన చల్లాడు.
అరే నువ్వు ఎవరైనా తీసుకెళ్ళకూడదు అంటారా?
ఎవరు రాలేదు పిలిచిన, ఎవరిని బదిలాడమంటే పొద్దుగోకులు.
ఏడ నువ్వు బురదలు లాక్కొని పీక్కొని చల్లేది?
ఏం చేద్దాం, మన పనులు మనం చేసుకొని తప్పదు. ఇంకా పిలిచాను కానీ రాలేదు.
ఏం మన పనులు.
నేనే కింద మీద పడకుండా మెల్లగా బామాది రాజేస్తాను తీసుకెళ్ళి వాడు నేను చల్లాం.
ఏంది ఎంత తలుగు పూసుకున్నావు మొఖం నిండా?
అమ్మాయి గౌను
ఇవాళ కూతురు గౌన్ వేసుకుంది కొత్త గౌను. ఆ గౌను
ఆహా, అంటు అవి పిల్లని తీసుకురా నా కాడికి.
మా హాడికే రావట్లే, వాళ్ళ బాబాయ్ వదిలిపెట్టి ప్రార్థనకు వచ్చి సుబ్బుతోనే వచ్చాడు, సుబ్బుతోనే ఇంటికి పోయాడు.
వాడు మాకా ఉంటలా, నాన్న అమ్మ ఆడ గుంటూరులోని అమ్మాయి కాడికి వాడు అక్కడ అలవాటు అయ్యిందిగా.
ఆడికి వెళ్ళారులే.
నా కాడ అసలు ఉంటలా, ఉంటే వాళ్ళ బాబాయ్ కాడ ఉంటాం, లేకపోతే వాళ్ళ తాతయ్య కాడ ఉంటాం.
అదే
ఏం చేస్తున్నారు చిన్నమ్మ బాబాయ్?
చిన్నమ్మ జ్వరం వచ్చింది.
చిన్నమ్మ జ్వరమా?
ఏం జరగలే.
మహేంద్ర అంది ఆడికి వెళ్ళారు.
ఏం మరి ఆడికి వెళ్ళారు తెలీదు. ఏం నాన్న
ఇంకేముంది, పా ఇంటికి వెళ్దాం.
అబ్బో దంచ అసలు తేరా
పోయిరప్ప అన్నమాట వాళ్ళు అందులో చేసి
అసలు బాగులా
వాళ్ళని పిలిచిన ఫోన్పే చేయాలిగా,
వాళ్ళు చేయరు.
మరి తీసుకొని రాకు.
తీసుకొస్తా పోయి.
నేను ఉండవా
ఏం లేవు.
మామ కోటలో లేవు.
పెన్నానా థమ్స్అప్ లేవా? ఇయ్యి ఓకేనండి, అమ్మమ్మ దగ్గర అయితే ఇంకా మాట ఈ మాట అయితే మాట్లాడేసుకున్నాం కదండి. ఇంకా థమ్స్అప్ తీసుకురా నాని అని చెప్పేసి లేక ఇంకా థమ్స్అప్ ఇంకా అలానే పాలపేట అయితే తీసుకొచ్చాడు అనమాట బావ అయితే. ఇంకా థమ్స్అప్ తాగింది. ఇంకా చిన్నత్తకి జ్వరం వచ్చిందని చెప్పారు కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను వచ్చేసి టీ అయితే పెడుతున్నాను. ఇంకా ముందు అసలుకి డికాషన్లోనే అల్లం వేయాల్సి అనమాట. అల్లం ఫస్ట్ అడిగితే లేదని చెప్పారు. ఇంకా వేస్తే బాగుండి దాని లేక కొట్టుకా నుంచి అయితే తీసుకొచ్చిన తర్వాత ఇంకా పాలు పోసిన తర్వాత ఇంకా అల్లం వేసేసాను. దీవెన వచ్చేసి ఇంకా బియ్యంలో రాళ్ళు అవి ఉంటే ఇంకా ఏరుతా ఉంది. ఇంక ఇప్పుడే వాళ్ళు ఏల్చూరు వెళ్ళి ఇంక బేకరీలు అవి తెచ్చుకున్నారనమాట. ఇంకా తీసి సుహాస్ని వాళ్ళకి ఇయ్యక్క అని చెప్పేసి ఇచ్చింది. ఇంకా అయితే పక్కన పెట్టేసాను. టీ అయితే పక్క పొంగొస్తూ ఉన్నాయి కదండి. ఇంకా వాటికి ఆ టీ మొత్తం అయితే బాగా మరిగిన తర్వాత ఇంకా పంచదార వేసేసుకొని ఇంకా అత్తమ్మకి, మామయ్యకి, అమ్మమ్మకి, బావ వీళ్ళందరూ తాగుతారనమాట. ఇంక ఈ టీ మొత్తం పెట్టి సరే అండి, టీ అయితే పెట్టడం అయితే ఇంకా అయిపోయింది కదా. ఇంకా ఒక ప్లేట్ అయితే తీసేసుకొని ఇంకా దాంట్లో కప్పులు పెట్టేసుకొని ఇంకా టీ అయితే పోస్తున్నామండి దీవెన మేము ఇద్దరం కలిసి అయితే. ఇంకా టీ కప్పుల్లో టీ పోసేసి ఇంక త్వర త్వరగా అయితే ఇంకా బయట ఉన్నారు దీవెన, ఇంక వాళ్ళకి ఇచ్చిరా అని చెప్పేసాను. సరే అక్క, ఇంక నేనైతే వాటిల్లో ఇంకా టీ వడపోసి ఇంకా ఇచ్చొస్తానని చెప్పేసింది. ఇంకా టీ అయితే తీసుకొని దీవెన అయితే బయటకు అయితే వస్తుంది కదండి. ముందు ఇంకా అమ్మమ్మకి ఇస్తుంటే ఇంకా అమ్మమ్మ అందే ఇంకా ముందు మీ అత్తమ్మ మాయకి తర్వాత నేను తీసుకుంటానులే అని చెప్పేసింది. ఇంకా అత్త అయితే పనుకుంది కదండి. దీవెన అయితే ఇంకా అత్తమ్మ టీ తాగుదు అని చెప్పేసి లేక ఇంకా అత్తమ్మ అయితే లేచింది. ఇంక ఈ జ్వరాల్లో అసలు అందరికీ కాళ్ళు నొప్పులు వస్తున్నాయండి. ఇంకా అసలుకి జ్వరం అంటే ఎట్నో తట్టుకోవచ్చు, కాళ్ళు నొప్పులే తట్టుకోలేకపోతున్నారు. కాళ్ళు అన్నీ బాగా నొప్పులు అంట. ఇంకా బావ కూడా జ్వరం తగిలిన కాడి నుంచి ఇంకా టీ అలవాటు చేసేసుకున్నాడు. నువ్వు కూడా తాగుతావా బావా అంటే నేను తాగుతాలే రాజీ అన్నాడు. ఇంకా దీవెన వాళ్ళ బావకి, మాయకి, ఇంకా అత్తమ్మకి వీళ్ళందరికీ ఇచ్చేసారు. మహేంద్ర అయితే టీ అయితే తాగడండి. ఇంక వీళ్ళందరూ తాగిన తర్వాత ఇంకా నేను కూడా తీసుకున్నాను. ఇంకా బావ చూస్తే నన్ను టీ తాగొద్దు అంటాడండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లోనికి వచ్చి అయితే ఇంకా టీ తాగుతున్నాను. ఇంకా చెప్పాను కూడా బావ టీ తాగుతున్నా అంటే ఎక్కువ తాగాకు అని చెప్పాడు. ఇంకెప్పుడో ఒకసారే కదండి ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో ఇంకా టీ తాగేది, ఇంకా తాగాలనిపించిద్ది. ఇంకా రోజు తాగను, రోజు తాగితే ఇంకా ఆకలి కాదని చెప్పేసి ఇంకెప్పుడో ఒకసారి తాగుతానమాట. ఇంకా అలా కొంచెం తీపిగా ఉంటేనే తాగబుద్ధి అయిద్ది నాకైతే. దీవెన వచ్చేసి ఇంకా అన్ని డబ్బాలు మొత్తం అయితే సర్దేసుకుంటూ ఉంది.
ఇంకా మనం కూడా ఇంటికి వెళ్ళిపోదామండి. ఇంక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.